Hi friends, welcome back to our channel. దేశంలో ఎలక్ట్రిక్ వాహనాల కొనుగోళ్లు భారీగా పెరుగుతున్నాయి. ఇందుకు ప్రభుత్వ ప్రోత్సాహకాలు ఒక కారణంగా చెప్పుకోవచ్చు. ఇండియాలో ఎలక్ట్రిక్ స్కూటర్స్, ఇతర ఈవీలపై ప్రభుత్వం సబ్సిడీ ఇస్తుంది. అయితే ఈ పథకం లేకపోయినా ఇకపై తక్కువ ధరకు ఎలక్ట్రిక్ స్కూటర్లు అందిస్తామని ఆ కంపెనీ చెబుతోంది. దేశంలో ఎలక్ట్రిక్ వాహనాల కొనుగోళ్లు భారీగా పెరుగుతున్నాయి. ప్రభుత్వ ప్రోత్సాహకాలు కూడా దీనికి ఓ కారణంగా చెప్పుకోవచ్చు. ఇండియాలో ఎలక్ట్రిక్ స్కూటర్స్, ఇతర ఈవీలపై ప్రభుత్వం సబ్సిడీ ఇస్తుంది. ఇందుకు గతంలో ఫేమ్ స్కీమ్ను అమలు చేశారు. ఇప్పుడు ఈ స్కీమ్ను పిఎంఈ డ్రైవ్ పేరుతో రీలాంచ్ చేశారు. రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ ఒకటిన లాంచ్ అయిన ఈ పథకం కింద ఈవీలపై సబ్సిడీలు రెండు వేల ఇరవై ఆరు మార్చి ముప్పై ఒకటి వరకు అమల్లో ఉంటాయి. అయితే ఈ సబ్సిడీ స్కీమ్ ముగిస్తే ఏం జరుగుతుందో ఎప్పుడైనా ఆలోచించారా? దీనికి Honda కంపెనీ ఒక సొల్యూషన్ కనిపెట్టింది. ఒకవేళ గవర్నమెంట్ సబ్సిడీలు లేకపోయినా సరే కంపెనీ తమ ఈవీలను తక్కువ ధరకే అందించే విధంగా ఏర్పాట్లు చేస్తున్నట్టు తెలుస్తోంది. Honda company Activa E, Activa Q C one పేరుతో రెండు ఎలక్ట్రిక్ స్కూటర్లను లాంచ్ చేయనుంది. వీటి సేల్స్ రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరిలో ప్రారంభం కానున్నాయి. ఈ రెండు వెహికల్స్ ధరలను కంపెనీ వచ్చే జనవరిలో ప్రకటించనుంది. రెండు వేల ఇరవై ఐదు జనవరి ఒకటి నుంచి వీటి బుకింగ్స్ ప్రారంభమవుతాయి. యాక్టివా ఈవీ లాంచింగ్ సందర్భంగా Honda two wheeler sales and marketing director Yogesh Mathur మాట్లాడారు. ప్రభుత్వ సబ్సిడీని ఆశించకుండానే Honda ఎలక్ట్రిక్ వెహికల్స్ను డెవలప్ చేసిందన్నారు. ఈ లెక్కన చూస్తే ప్రభుత్వ సబ్సిడీ అందకపోయినా యాక్టివా ఈవీలు మార్కెట్లో బడ్జెట్ ధరలకే అందుబాటులో ఉంటాయని తెలుస్తోంది. అంటే భవిష్యత్తులో ప్రభుత్వం ఎలక్ట్రిక్ వెహికల్స్పై సబ్సిడీని నిలిపివేసినా కంపెనీ ప్రోడక్ట్స్ సేల్స్పై ప్రభావం పడదు. నిజానికి గవర్నమెంట్ సబ్సిడీ స్కీమ్స్ ఎప్పటికప్పుడు మారుతూ ఉంటాయి. గతంలో ఫేమ్, ఫేమ్ టూ, ఇప్పుడు పిఎంఈ డ్రైవ్ పథకాలు వచ్చాయి. ఫ్యూచర్లో మరో కొత్త స్కీమ్ రావచ్చు. ఈ నేపథ్యంలో ఈవీ మార్కెట్ గ్రోత్పై ఫోకస్ పెట్టిన Honda భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని పక్కా ప్రణాళికతో యాక్టివా ఈవీలను డిజైన్ చేసినట్లు తెలుస్తోంది. Honda ఎలక్ట్రిక్ స్కూటర్లను విడుదల చేసిన ఒక సంవత్సరంలోనే లక్ష యూనిట్లను అమ్మాలని లక్ష్యంగా పెట్టుకుంటున్నట్లు Honda two wheelers India president C E O Tsutomu Otani చెప్పారు. ఇందుకు కంపెనీ బ్యాటరీ స్వాపింగ్ స్టేషన్స్ నెట్వర్క్ను ఏర్పాటు చేస్తోంది. బెంగళూరు, ఢిల్లీ, ముంబైలో కనీసం ఐదు వందల బ్యాటరీ స్వాపింగ్ స్టేషన్లను ఏర్పాటు చేయాలని కంపెనీ యోచిస్తోంది.